Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో సొరకాయ స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ త్వరగా ఒక 5 మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 1 స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని, ఆ తర్వాత ఒక 1 కప్ వరకు సొరకాయ మొత్తం తురుముకొని, ఆ తర్వాత దాంట్లో ఉండే వాటర్ కంటెంట్ మొత్తం తీసేసి ఇలా ప్యాన్లో యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ మొత్తం కలుపుకోవాలి. మరి ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఒక 2 మినిట్స్ వేయించుకుంటే చాలు. ఆ తర్వాత తీసేయాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా బాగుంటుంది. ఆ తర్వాత స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక 2 గ్లాసెస్ వరకు మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక 1 కప్ వరకు సాబ్దాన్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇలా మిల్క్లో యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక వేయించుకున్న సొరకాయ ఉంది కదా, అది మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసేసి ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకొని అంతా కలుపుకోవాలి ఒకసారి. ఆ తర్వాత ఒక 1 కప్ వరకు షుగర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం దగ్గరికి రానివ్వాలి, దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 స్పూన్ వరకు గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. అది ఆప్షనల్ మాత్రమే. ఇలా గ్రీన్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో త్వరగా ప్రిపేర్ అవుతుంది. ఆ తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించుకొని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత ఒక బౌల్లో మొత్తం యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. ఆ తర్వాత ఇలా ఒక బౌల్లో యాడ్ చేసుకొని పూర్తిగా చల్లన్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా కూల్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది అండ్ తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.